అందరూ నమస్కారం, నేను మీ రమేష్. కొన్ని దేశాల మధ్య సంబంధాలు మొదటి నుంచి ఎస్టాబ్లిష్ అయి ఉంటాయి, మంచిగా అయినా చెడుగా అయినా. అమెరికాకి రష్యాకి పడదు. తరతరాలుగా కమ్యూనిస్టులు ప్రపంచాన్ని పాడు చేస్తున్నారని అమెరికా వాళ్ళు మా దేశ విషయంలో అనవసరంగా కలుగ చేసుకుంటారని యుఎస్ఎస్ఆర్ని ఒకప్పుడు పడగొట్టారని రష్యా వాళ్ళు ఇలా అనుకుంటుంటారు. అలాగే ఇప్పుడు మనం చూస్తే ఉక్రెయిన్కి అమెరికా సహాయం చేస్తుంది అన్నది చాలా క్లియర్గా అందరికీ కనిపించేది. జో బైడెన్ అధికారంలో ఉన్న 4 సంవత్సరాలు ఉక్రెయిన్కి కావాల్సినంత ఎయిడ్ ఇచ్చి, మిలిటరీ ఎయిడ్, అలాగే వెపన్స్, డబ్బులు ఏది కావాలంటే ఇచ్చి ఉక్రెయిన్ని రష్యా మీదకి ఉసుగొల్పింది అమెరికా అన్న విషయం చాలామంది నమ్ముతారు. ఎందుకంటే పుతిన్ భారత్ రష్యా సంబంధాలు ఉన్నాయి కాబట్టి భారతీయులు పుతిన్ని సపోర్ట్ చేస్తారు అన్న ఒక విషయాన్ని పక్కన పెడితే, మీరు జనరల్గా మీ దేశ సరిహద్దుల్లో ఎంత మేరకు మీ శత్రువులు రావడానికి మీరు ఒప్పుకుంటారు అన్నది. ఎక్కడో ఉన్న అమెరికా రష్యాకి శత్రువు అయితే పర్వాలేదు, కానీ అమెరికా వాళ్ళు వచ్చి పక్కనే యుక్రెయిన్ రష్యాకి 100 కిలోమీటర్ల దూరంలో శత్రువు వచ్చి పొంచి ఉంటే రష్యా వాళ్ళు ఏం చేస్తారు? కొట్టకుండా ఊరుకుంటారా? అంటే ఇది ఎవడో యుద్ధానికి వెళ్ళండి సార్, యుద్ధంకి వెళ్ళి కొట్టండి చంపండి అని చెప్పడం కాదు. అమెరికా వాళ్ళు చేశారు అని చెప్పడానికి ప్రధానంగా అందరూ ఒప్పుకున్న విషయమే. అయితే మరి సడన్గా మన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు వచ్చిన తర్వాత zelensky గురించి విపరీతంగా మాట్లాడుతున్నారు. ఏంటంటే zelensky తను అంటే ఉక్రెయిన్ అధ్యక్షుడు, తను ఎలక్షన్కి వెళ్ళే ధైర్యం లేదు, అలాగే తనంత పెద్ద గొప్ప కమెడియన్ కాదు ఏదో, ఎందుకంటే అధ్యక్షుడు అవ్వకముందు ఆయన కమెడియన్ అనమాట. ఆయన పెద్ద మోడరేట్ కమెడియన్, అంత పెద్ద సీన్ ఉన్న కమెడియన్ కూడా కాదు. ఏ రకంగా చూసినా ఆయన శుద్ధ దండగా యుక్రెయిన్ని అనవసరంగా యుద్ధంలో పెట్టి జనాల్ని ఫుల్గా చంపుకుంటూ పోయాడు అని donald trump చెప్తున్నారు. అయితే మనలాంటి వాళ్ళు సాధారణంగా అనుకున్న మాటలు అమెరికా అధ్యక్షుడు donald trump నుంచి రావడం వల్ల చాలామందికి ఇది కరెక్టేమో, నేను ఇలాగే అనుకున్నాను అనుకున్న పరిస్థితులు ఉన్నాయి. అయితే అమెరికా అధ్యక్షుడు donald trump చెప్పడానికి 2 కారణాలు ఉన్నాయి. ఒకటి, ఖచ్చితంగా తను అదే ఉద్దేశంతో ఎందుకు అనవసరంగా లేనిపోని యుద్ధాలు, అక్కడ ఎలక్షన్ పెడితే ఇప్పుడు ఒకప్పుడు ఎలా ఉండేదంటే రష్యాకి సంబంధించి రష్యాకి సపోర్ట్గా ఉన్న వ్యక్తి యుక్రెయిన్ అధ్యక్షుడిగా ఉండేవారు. అప్పుడు రష్యా యుక్రెయిన్ బాగానే ఉండేవారు. ఆ తర్వాత అపోజిషన్ పార్టీలో నుండి zelensky వచ్చారు. ఎప్పుడైతే ఎగ్నిస్ట్ అన్నారో యుద్ధంకి వెళ్ళారు, అమెరికా సపోర్ట్ చేసింది, గొడవ అయింది. మళ్ళీ ఎలక్షన్ అయితే రష్యాకి సపోర్ట్గా ఉన్న అధ్యక్షుడు ఎవరైనా వస్తే అందరూ సైలెంట్గా మూసుకొని ఎవరి పనాలు చేసుకుంటారు అన్నది ఒక ఉద్దేశం.
ఇక రెండోది ఉద్దేశం ఏంటంటే, వార్తల్లో వస్తున్న రెండో విషయంగా నిజమైతే ఉక్రెయిన్లో ఖనిజాలు విపరీతం, మినరల్స్కి పెట్టింది పేరు. అంటే సింపుల్గా చెప్పాలంటే ప్రపంచం మొత్తం వాడే 5% మినరల్స్ యుక్రెయిన్ నుంచి వస్తాయి. అంటే 30 గొప్ప మినరల్స్ ఏవైతే ఉన్నాయో అందులో 21 మినరల్స్ యుక్రెయిన్లో దొరుకుతాయి. అంత గొప్ప సంపద, మినరల్ సంపద కలిగిన దేశం యుక్రెయిన్. అమెరికా ఏమడుగుతుందంటే, మాతో మినరల్ డీల్ సైన్ చేసుకో, 50% మాది, 50% నీది అని చెప్పి అమెరికా వాళ్ళు ఉక్రెయిన్ని ప్రెజర్ చేస్తూ ఉన్నారు. దానికి యుక్రెయిన్ ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే యుక్రెయిన్ యూరోపియన్ యూనియన్లో భాగమైంది కాబట్టి మిగతా యూరోపియన్ యూనియన్ వాళ్ళందరూ అర్జెంటుగా మీటింగ్లు మీటింగ్లు పెట్టి ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇప్పుడు ప్రధానంగా యూరోప్ పరిస్థితి ఏంటంటే కక్కలేరు, మింగలేరు. అమెరికా ఎగనిస్ట్గా వెళ్ళి సాధించింది ఏం లేదు, ఏమీ పీకలేరు. అలాగని వాళ్ళు చెప్పిన దానికన్నా ఒప్పుకొని 50% ఇవి ఇచ్చేస్తే ఇంకా యూరోప్ ఏం చేస్తుంది? అడుక్కోవడం తప్పితే. ఆల్రెడీ యూరోప్లో చిన్న చిన్న దేశాలన్నీ అడుక్కుతింటున్నాయి. యూకేకే దిక్కు లేదు, అందుకే యూరోప్ నుంచి బయటకు వచ్చింది. ఇది ప్రధానమైన సమస్య ప్రస్తుతం అమెరికాకి యుక్రెయిన్కి మధ్య జరుగుతున్న ఈ గొడవ. దీన్ని donald trump ఎలాగైనా సాధిస్తారు. ఎలాన్ మస్క్ ఆల్రెడీ ట్వీట్లు మీద ట్వీట్లు చేస్తూనే ఉన్నారు. వీళ్ళు ఖచ్చితంగా donald trump అమెరికా అనుకున్నది సాధించి తీరుతారు. దీనివల్ల రేపొద్దున యుద్ధం ఆగుతుందా లేదా అన్న తర్వాత విషయం. కానీ ఇందులో ఏదో ఒకటి తెలియదైతే కనిపిస్తుంది. అది యుద్ధం మీద ఎఫెక్ట్ చూపించి తీరుతుంది, డౌట్ లేదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.